పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి, నీ ఘనమైన నామానికి ఎన్నో స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఉదయకాల సమయం నుంచి ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడావు, కృప చూపించావు, సహాయం దయచేసావు ప్రభా తండ్రి నాయన. నీ నామంలో నాయన లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న వాక్యాన్ని ధ్యానం చేయడానికి, ధ్యానం చేసింది అర్థం అవడానికి ప్రభా ఏసి అర్థమైంది హృదయంలో భద్రపరచుకోవడానికి, దాని ప్రకారం మేము జీవించడానికి ప్రభా తండ్రి నాయన మాకు కృపని అనుగ్రహించమని ప్రభా. నీ వాక్యం కేవలము ప్రభా తండ్రి నీ అభిషేకం ద్వారా పరిశుద్ధాత్మ ద్వారా ఏ ప్రభా తండ్రి మాకు అర్థమవుతుంది ప్రభా తండ్రి. వాక్యమే దేవుడని ప్రభా నీ లేఖనంలో రాయబడి ఉన్నది ప్రభా తండ్రి నాయన. మాకు ప్రభా తండ్రి ఆ పరిశుద్ధత కలిగి ప్రభా ఆ భయభక్తులు ఉంటేనే ప్రభా తండ్రి నాయన నీ లేఖనాలను ప్రభా తండ్రి నాయన నీవు మాకు అర్థం చేయిస్తావు ప్రభా తండ్రి నాయన. నీకు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా ప్రభా తండ్రి. యెహోవా కార్యాలు అశ్రద్ధగా చేయవారు శాపగ్రస్తులు అవుతారని ప్రభా నీ లేఖనంలో రాయబడి ఉన్నది ప్రభా. యేసయ్యా భూమి మీద సార్వత్రిక సంఘంలో ప్రభా ఎవ్వరూ ప్రభా తండ్రి నాయన నీ కార్యాలు అశ్రద్ధగా చేసుకుండా ఉండడానికి కృపను అనుగ్రహించమని వేడుకున్న యేసయ్యా. యేసయ్యా పునరుద్ధాన దినాన ప్రభా నీ పరిశుద్ధ ఆలయంలోకి వెళ్ళినప్పుడు ప్రభా తండ్రి ఏ ఒక్కరూ నిద్రపోకుండా, ఎవరు ప్రభా కేర్లెస్గా ప్రభా తండ్రి నాయన మొబైల్ చూస్తూ ప్రభా తండ్రి నాయన గేమ్స్ ఆడుతూ ప్రభా తండ్రి నాయన నీ లేఖనాన్ని ప్రభా తండ్రి నాయన యేసయ్యా వినడము కానీ ప్రభా తండ్రి నాయన ఆరాధనలో ఉండడం కానీ అలాగ జరగకుండా ఉండడానికి ప్రభా భూమి మీద సార్వత్రిక సంఘాన్ని ప్రభా తండ్రి నాయన అయోగ్యంగా ప్రభా తండ్రి నాయన ప్రభు బలలో ప్రభా తండ్రి మేము పాలు పొందకోకుండా ఉండడానికి ప్రభా తండ్రి నాయన ఇప్పటికే చాలామంది అయోగ్యంగా ప్రభా రొట్టెలో చేయి వేసి ప్రభా తండ్రి నాయన ప్రభు బలలో చేయి వేసి ప్రభా తండ్రి నాయన చాలామంది అస్వస్థతకి చాలామంది నిద్రించారని ప్రభా నీ లేఖనంలో ఉంటుండగా ప్రభా తండ్రి మేము ప్రభా తండ్రి నువ్వు దహించు అగ్ని అయి ఉన్న దేవుడు అని ప్రభా తండ్రి భయముతో భక్తితో వణుకుతో ప్రభా తండ్రి నాయన మేము నిన్ను సేవించడానికి ప్రభా నీ ఎడల భయభక్తులు కలిగి ఉండడానికి ప్రభా మొదటి ఆజ్ఞ నీ దేవుడని యెహోవా పూర్ణ ఆత్మతో పూర్ణ శక్తితో పూర్ణ బలంతో పూర్ణ వివేకముతో ప్రేమించమని ప్రభా తండ్రి నాయన నీ లేఖనాన్ని బట్టి స్తోత్రాలు యేసయ్యా. భూమి మీద ప్రభా యేసయ్యా నీ నామంలో పిలుచుకున్న ప్రభా తండ్రి నాయన యేసయ్యా నాయన నాయన సేవకుల్ని సేవకురాలను అందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రభా ఈ రాత్రికాల సమయంలో ప్రభా తండ్రి నీ దాసులని నీ అగ్నితో నీ పరిశుద్ధాత్మతో నింపమని, నీ పరిశుద్ధతతో నింపమని ప్రభా తండ్రి లోకంలో నీ సేవకులు ప్రభా తండ్రి నాయన యేసయ్యా మంచి కాపరి నీ వలె ప్రభా తండ్రి నాయన గొర్రెలను మేపడానికి గొర్రెలను కా కాయడానికి ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా తండ్రి నీ పరిశుద్ధత నీ మృదుత్వము ప్రభా తండ్రి నీ కనికరము ప్రభా తండ్రి నాయన అనుగ్రహించమని వేడుకుంటున్నాను యేసయ్యా ప్రభా తండ్రి నాయన. నువ్వు మనుషుల్ని చూసినప్పుడు వాళ్ళు గొర్రెలు లేని కాపరుల వలె ఉన్నారని వాళ్ళు ఎడ కనికరంతో ఉన్నావు ప్రభా తండ్రి నాయన. సేవకులైన మేము ప్రభా తండ్రి రెండింతల తీర్పు ఉంటుందని ప్రభా తండ్రి నాయన భయంతో భక్తితో వణుకు.